హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నా కామెంట్స్లో చెప్పేయండి. సో Choty Choty family Story అండి. ప్లీజ్ అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనమైతే వెళ్ళిపోదామండి భగవతి sweets and khara షాప్కి అయితే. సో నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఈ షాప్కి. మా మమ్మీ చెప్పింది అనమాట అడ్రస్, తను వెళ్ళి తెచ్చుకుంది. సో ఎవరెవరినో అడిగి, సో నేను కూడా వెళ్ళాను ఒకసారి. నాకు చాలా నచ్చిందండి షాప్ అయితే. ఎంత బాగుందంటే నీట్నెస్గా చాలా బాగుందన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్ అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి, పిండి వంటలు అన్నీ కూడా.
సో మంచి ఫుడ్ని పర్చేస్ చేయాలంటే
సో అంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇది మనకి భూలక్ష్మమ్మ టెంపుల్ నుండి రైట్ సైడ్లో సంతోషి మాత టెంపుల్కి వెళ్ళే దారిలో ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరిని అడిగినా కూడా అడ్రస్ అయితే చెప్తారు. సో ప్రతి ఒక్క ఐటమ్ అయితే మనకు దొరుకుతుంది. టేస్ట్ కూడా సూపర్ అండి అనమాట. సో ఇదైతే చాలా బెటర్ అనిపించింది నాకు. అక్కడనే వాళ్ళు కుక్ చేసి మనకి సేల్ అయితే చేస్తున్నారు. సో అంకుల్ కానీ అన్నయ్య కానీ చాలా బాగా మాట్లాడుతున్నారు. అది నాకు చాలా నచ్చింది అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
करें, लाइक करें, शेयर कमेंट करें। Okay, thank you.
thank you.